నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మనకి మొన్ననే కార్తీక మాసం అయిపోయింది, ఇంకా శివారాధన కూడా అయిపోయింది కాబట్టి అయిపోలేదు, కాకపోతే అయిపోయింది. అయితే ఇప్పుడు మనకి మార్గశిర మాసం రాబోతుందండి. ఆ మాసం యొక్క ప్రత్యేకత ఏంటి? అసలు ఆ మాసంలో ఏ దేవుణ్ణి ఆరాధిస్తే మంచిదంటారు?
మాసానం మార్గశీర్షోహం అని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పాడు.
హ్మ్.
మనం కార్తీక మాసం, శ్రావణ మాసం, ఆషాఢ మాసం, వైశాఖ మాసం, మాఘమాసం, మాసాలు అన్ని మాసాలు మంచివే. వాటిల్లో నాలుగు మాసాలు ప్రధానంగా చేస్తూ ఉంటాం. కానీ మార్గశిర మాసం సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో మాసం మార్గశిర మాసం నేనే అని చెప్తున్నాడు.
హ్మ్.
మార్గశిర శుద్ధ పౌర్ణమికి మృగశిరా నక్షత్రం వస్తుంది. మృగశీర్ష నక్షత్రం. శీర్షము అంటే ముఖభాగము, ముఖ్యమైనటువంటిది అని అర్థం. అంటే మాసాలన్నిటికీ కూడాను చాలా ముఖ్యమైనటువంటి మాసంగా మార్గశిర మాసం చెప్పబడుతుంది. మార్గశిరస్సు, మార్గము అంటే దారి, దారికి ముఖభాగము ముందు ఏదైతే ఉంటుందో మనకి అంటే మార్గదర్శకమైనటువంటి మాసం కూడా మార్గశిర మాసంగా చెప్పబడుతుంది.
హ్మ్. హ్మ్.
మార్గశిర మాసంలో చాలా విశేషం ఏంటంటే మార్గశిర పౌర్ణమి ఈ రోజున మృగశిరా నక్షత్రం వస్తుందని చెప్తున్నా కదా. ఇక్కడ చూడండి, మృగశిరా నక్షత్రాధిపతి కుజుడు అవుతున్నాడు, పౌర్ణమికి అధిపతి చంద్రుడు అవుతున్నాడు.
హ్మ్. హ్మ్.
చంద్రకుజుల కలయిక. ఎవరికైతే మనశ్శాంతి ఉండదో వాళ్ళకి మనశ్శాంతి కలుగజేసేటువంటి మాసమే మార్గశిర మాసంగా చెప్పబడుతుంది.
హ్మ్.
మార్గశిర మాసంలోనే మనకి ధనుర్మాసం ప్రారంభమవుతుంది.
ధనుర్మాసం.
ధనుర్మాసం ప్రారంభమవుతుంది. అలాగే మనకి వైకుంఠ ఏకాదశి, పుష్యశుద్ధ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి కూడా ఈ ధనుర్మాసంలో వస్తూ ఉంటుంది మనకి.
హ్మ్.
ధనుర్మాసం వేరు, మరలా మార్గశిర మాసం వేరు. ధనుర్మాసం పన్నెండు నెలల్లో ఒక నెల అయితే కాదు.
హ్మ్.
ఎలా? ధనస్సు రాశిలోకి సూర్య భగవానుడు ఎప్పుడైతే వస్తాడో అప్పుడు ధనుస్సు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి మకర రాశిలోకి మకర సంక్రాంతి రోజున మారతాడు కాబట్టి మకర సంక్రాంతిగా పేరు మారుతుంది. అది మకర రాశిలోకి వస్తాడు కాబట్టి.
హ్మ్.
ఇది ధనుస్సు రాశిలో ఉంటాడు కాబట్టి సూర్య భగవానుడు శక్తిని కొంచెం తగ్గి ఉంటాడు. అంటే తొందరగా సూర్యోదయం కాదు, తొందరగా సూర్యాస్తమయం అవుతూ ఉంటుంది.
హ్మ్.
అంటే చీకటి ఎక్కువగా ఉండేటువంటి కాలంగా చెప్పుకోవచ్చు మార్గశిర మాసం.
హ్మ్.
చలి ఎక్కువగా పెరుగుతుంది. కార్తీక మాసం కంటే కూడా ఈ మధ్యకాలంలో ఇంకా ఎక్కువ పెరుగుతుంది.
పెరుగుతుంది, ఇప్పటి నుంచి ఎక్కువ పెరుగుతుంది,
మనకి జనవరి ఆ టైంకి వచ్చేసరికి ఇంకా విపరీతమైన చలి డబల్ అయిపోతుంటుంది.
డబుల్ అయిపోతుంది.
అంటే కాంతిని ఎక్కువగా లేకుండా ఉండేటువంటి మాసంగా చెప్పుకోవచ్చు.
హ్మ్.
చీకటిగా, ఎక్కువ చీకటిగా ఉంటుంది. అలాంటి మాసంలో అధిపతి అయినటువంటి కుజుడు చంద్రుడు ఇద్దరు ఒకే రోజు కలిసి రావడం అనేది ఎవరికైతే మానసికమైనటువంటి వ్యాధులు ఉంటాయో వాళ్ళకి ఈ మాసం అంతా కూడా చాలా విశేషమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. ఎలా, ఏ దేవతకు పూజ చేస్తే బాగుంటుంది, అసలు ఏం చేయాలి? మనం లక్ష్మీదేవికి ఏ మాసంలో పూజ చేస్తాం ఎక్కువగా కదా?
శ్రావణ మాసం. హ్మ్.
శ్రావణ శుక్రవారం చేస్తాం. కానీ గురువారాన్ని ఇంకో పేరుతో పిలుస్తాం. ఏమని పిలుస్తాం మనం కదా?
లక్ష్మీ వారం అని అంటారు
మార్గశిర మాసంలో వచ్చేటువంటి గురువారం రోజున చేస్తే, లక్ష్మీ పూజ చేస్తే వచ్చేటువంటి ఫలితం శ్రావణ శుక్రవారం రోజున చేసినా కూడా రాదని చెప్తాను.
అంటే ఎందుకండి ఆ విధంగా?
అదే చెప్తాను. మార్గశిర మాసం కృష్ణ భగవానుడికి ఇష్టమైంది, కుజ గ్రహానికి అధిపతిగా ఉండేటువంటి మాసం, చంద్రుడు కుజుడు కలిసేటువంటి మాసం. ఇక్కడ లక్ష్మీదేవికి గురువారం లక్ష్మీవారం పిలుస్తుంటాం కదా. ఈ లక్ష్మీవారం మార్గశిర మాసంలో రావడం అనేది ఎందుకు విశేషత సంతరించుకుంటుంది అంటే, ముఖ్యంగా మనకి లక్ష్మీదేవి ధనాన్ని ఇస్తూ ఉంటుంది కదా.
అవును.
దాన్ని ఎలా ఖర్చు పెట్టాలో, ఎవరికి దానం చెయ్యాలో, ఎవరికి అప్పుగా ఇవ్వాలో, ఎంతవరకు ఇవ్వాలో, ఎంతవరకు ఎలా ఖర్చు పెట్టాలో చెప్పగలిగినటువంటి గ్రహం కుజుడు. ఈ మాసానికి మొత్తానికి అధిపతి కుజుడే కదా.
అవును.
కాబట్టి కుజుడికి ఇష్టమైనటువంటి వారంలో శుక్రుడితో కలిస్తే కుజుడు మరీ రెచ్చిపోతాడు. అందుకని గురువారం రోజున కలిసిన మాసంలో, ఈ మాసంలో గురువారం ఏదైతే ఉంటుందో లక్ష్మీ అమ్మవారికి ప్రీతిగా ఆ రోజున లక్ష్మీ అమ్మవారికి పూజ చేస్తే తప్పనిసరిగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఈ కుజుడి వలన ఎక్కువగా చాలామంది ఎక్కువ అప్పులు చేయటం, ఇచ్చిన డబ్బులు వెనక్కి తిరిగి రాకపోవటం, సంతానం కలకపోవటం, వివాహం కాకపోవటం, కలిగిన సంతానం సరిగా లేకపోవటం, వైవాహిక బంధం సరిగా ఉండకపోవటం, ఇవన్నీ కూడా కుజగ్రహ దోషం వల్లనే కలుగుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి గురువారం రోజున కుజుడు గురుడు ఇద్దరు మంచి మిత్రులు. గురుమంగళ యోగం అని చెప్పి పిలుస్తుంటాం. కుజ గురులు ఇద్దరు కలిసి ఉన్నా, కుజుడు సాక్షాత్ మన లగ్న స్థానంలో ఉన్న గురు దృష్టి కలిగిన, గురుడు లగ్నంలో ఉన్న తప్పనిసరిగా కుజగ్రహ దోష నివృత్తి కలుగుతుంది. కాబట్టి వాళ్ళిద్దరు మంచి మిత్రులు కాబట్టి ఆ మాసానికి అధిపతి అయినటువంటి కుజమాసంలో గురువారం రోజున లక్ష్మీదేవి పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అది ఎలా చేయాలి మనం నిజంగా చెప్పాలంటే, గురువారం రోజున ప్రొద్దున ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు కానీ, సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు కానీ మార్గశిర మాసంలో గురువారం రోజున గురుహోరా సమయం కలుగుతుంది. ఆ సమయంలో లక్ష్మీదేవికి పూజ చేసి చూడండి. చెప్తుంటారు కదా చాలామంది, రాసిన ముందు రాస్తూ ఉంటారు మనకి, మీరు డబ్బులు దాచిపెట్టుకోవడానికి ట్రంకులు పెట్టి కొనుక్కోండి, బీరువాలు కొనుక్కోండి, సూట్ కేసులు కొనుక్కోండి అని. అవన్నీ తీసి పక్కన పెడితే మనకి సంపూర్ణంగా సంతృప్తిగా మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా బ్రతకడానికి ఎంత ధనం కావాలో అంత ధనాన్ని అమ్మవారు అష్టైశ్వర్యాల రూపంలో మనకి అందజేస్తుంది.
అమ్మవారు ఇస్తుంది.
తప్పనిసరిగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. నేను చెప్తూ చాలాసార్లు చెప్తూ ఉంటాను, పని చేసేటువంటి వాళ్ళు కూడా అష్టలక్ష్మి అనుగ్రహంలో ఒక దాని ఒక ఇదే దాసీజనం అంటాం కదా కదా అష్టైశ్వర్యాలు అంటాం.
అవును.
అష్టైశ్వర్యాల్లో దాసీజనం కూడా ఒక ఐశ్వర్యమే. మనం చెప్పిన మాట వినేటువంటి పనివాడు దొరకడం కూడా, ఓ అమ్మా నువ్వు చెప్పేదేంటి నేను వినేదేంటి అనేటువంటి పనివాడు కాకుండా అమ్మ చేస్తానమ్మా అని చెప్పి దాసీజనం దొరకడం కూడా ఒక అష్టైశ్వర్యాలు ఒక ఐశ్వర్యమే. కాబట్టి అలాంటివి కూడా ఏదైనా సమస్యలు ఉన్నా ఇలాంటి వాటితో కూడా బాధపడుతున్న వాళ్ళు నా దగ్గర చాలామంది వస్తారు. అది విచిత్రంగా అనిపిస్తుంది. కోటీశ్వరులు వీళ్ళు, నాకు తెలిసి విజయవాడ ఒకళ్ళు ఉన్నారమ్మా, చాలా మంచివాళ్ళు, మంచి ఫ్యామిలీ. ఎవ్వరికి ఎదుటి వాళ్ళకి ఎవ్వరికి హాని చేసేటువంటి సమస్య వాళ్ళ మనసులో మా ఆలోచన కూడా రాదు.
ఉమ్.
వాళ్ళ అమ్మగారు కావచ్చు, వాళ్ళ ఇద్దరు కూతుళ్ళు కావచ్చు, వాళ్ళు నిజంగా మంచి ధనపరంగా మంచిగా ఉన్నవాళ్ళే. కానీ ఇంట్లో ఉండేవాళ్ళు ఎట్లా ఉంటారో చెప్పినా అమ్మ, దాసీజనం
ఉమ్.
ఇంట్లో పైన అంటే వేరే ఫ్లోర్స్ ఉండే వాళ్ళకి, వాళ్ళ ఇంట్లో సరిగా పనిచేయలేదు అని చెప్పి ఇంటి ఓనరు పనిచేసే వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మగారికి చెప్తే ఆ ఆ తల్లేమో పని పని మనిషి తల్లేమో పని మనిషికి ఫోన్ చేసి చెప్తుంది, ఇట్లా అంటున్నారు నువ్వు సరిగా చేయలేదు అని. ఈ పని మనిషి ఇంటి ఓనరు ఫోన్ చేసి తిడుతుంది.
ఉమ్.
ఎంత దరిద్రం అది,
అవును.
ఎంత దరిద్రమైన పని, అవునా?
ఉమ్. అవునండి.
జీతం ఇచ్చేది ఆవిడ, తినేది ఆవిడ కూడు. వాళ్ళ ఇంట్లో వండి పెట్టి వాళ్ళ ఇంట్లో వండి పెడితే వాళ్ళు తిన్న తర్వాత నువ్వు తిని తింటున్నావు, వాళ్ళ కూడు తింటున్నావు, మళ్ళీ వాళ్ళని రివర్స్లో మాట్లాడుతున్నావు.
వాళ్ళని అనడం మళ్ళీ.
ఇది కూడా ఒక లోపమేగా, ఒక బాధేగా.
అవును.
ఇలాంటి బాధలు హైదరాబాదులో దాదాపు వందకి పదిహేను శాతం మంది అనుభవిస్తున్నారు కోటీశ్వరులో ఉన్న వాళ్ళలో.
ఉమ్.
అతి పెద్ద కోటీశ్వరులు మంచి స్థాయిలో ఉన్న వాళ్ళలో కూడా దాసీజన బాధ కూడా అనుభవిస్తే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి బాధలు కానీ, ఆరోగ్యం కానీ, ఐశ్వర్యం కానీ, సంతానం కానీ, ఏదైతే సంకల్పం చేసి మనం గురువార లక్ష్మీ వ్రతం పూజ చేస్తామో మార్గశిర మాసంలో, ఆ ఐశ్వర్యాలు మొత్తం కూడా అమ్మవారి అనుగ్రహంతో పరిపూర్ణంగా మన మీద కలుగజేస్తాం.
అయితే గురుగారు, ఇప్పుడు మనం మనకి ఏదైనా సమస్య ఉంటే అమ్మవారికి కానీ ఏ దేవుడికైనా ఇష్టం వచ్చిన దేవుడికి మనం పూజ చేస్తూ ఉంటాము. అయితే ఆ దృష్టి అనేది ఆ సమస్య మీద పెట్టాలంటారా, లేకపోతే చేసే పూజ మీద ఉండాలంటారా?
ఒకటి చెప్తానన్న, దేవుడికి ఏమి ఇవ్వాలో తెలియదా?
తెలుసు.
మనకేం కావాలో ఆయనకి తెలియదా? సుఖాలు ఇచ్చినప్పుడు మాత్రం అన్నీ అనుభవిస్తాం చక్కగా మంచిగా. చూడండి, సింపుల్గా మనిషి మానసిక స్థితి ఎలా ఉంటుందో చెప్తా. కారు ఇచ్చాడు భగవంతుడు, కొనుక్కునే శక్తి ఇచ్చాడు, కొనుక్కున్నావు, దాంట్లో పెట్రోల్ పోసుకోవాలిగా.
అవును.
పెట్రోల్ చూసుకోకుండా మధ్యలో ఆగిపోయింది, ఛీ నాకు ఎప్పుడు చూసినా దేవుడు ఇంతే చేస్తాడు మధ్యలో ఆపేస్తాడంటే అది నీ దరిద్రమా, దేవుడు ఇచ్చిన దరిద్రమా నీకు?
ఇతండి మనిషి.
నీ చేతులారా చేసుకున్నావుగా. పెట్రోల్ చూసుకోవాలిగా, డీజిల్ ఎంత ఉందో పెట్రోల్ ఎంత ఉందో చూసుకోవాలిగా. చూసుకోకుండా మధ్యలో పోయి కారు ఆగిపోయిందంటే ఏం చేస్తాం మరి?
అవును.
అంటే మనిషి లక్షణం అలా ఉంటుంది. కారు ఇచ్చినందుకు భగవంతుడిని ఏం మెచ్చుకోడు, మధ్యలో అయిపోయి పెట్రోల్ అయిపోతే మాత్రం చీ నా దరిద్రం ఎప్పుడైతే నాకు ఒక్క విషయంలో కూడా దేవుడు కరెక్ట్ సరిగా తీసుకెళ్ళాడు, అప్పుడు మాత్రం దేవుడిని నింద వేస్తాడు.
చూసుకోవాల్సింది ఆ వ్యక్తి ఉందో లేదా అని.
మనం కదా. ఇప్పుడు భగవంతుడు మనకి ఏది ఇవ్వాలో నిజంగా అలా ఆపినా కూడా ఒకటి చెప్తాను, మధ్యలో పెట్రోల్ అయిపోయింది నువ్వు చూడలేదు ఆగిపోయావు అనుకుంటే ఆ పని చేయటం నీ జీవితానికి మంచిది కాదని చెప్పి దేవుడు సంకల్పిస్తే నువ్వు మధ్యలో ఆగిపోతావు.
ఏదైనా ఒక పని మీద వెళ్ళినప్పుడు
ఏదో ప్రమాదం జరగబోతుంది అందుకని ఆపేసాడు భగవంతుడు, నువ్వెందుకు అనుకోవు అసలు.
పాజిటివ్గా తీసుకోవాలి.
ఇట్లానే ఒక వాచ్మెన్, ఒక పొద్దున్నే ఒక ఆయన ఇంటి ఓనర్ సూట్ కేసు తీసుకొని కారెక్కిపోతున్నాడు. అయ్యగారు ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నావు అడగకూడదురా, ఎందుకు అడుగుతున్నారు అంటే, లేదు అయ్యగారు మీరు వెళ్తున్న ఫ్లైట్ యాక్సిడెంట్ అయినట్టుగా నాకు కల వచ్చింది రాత్రి అని అన్నాడు. సరే ఆగిపోయాడు. ఎందుకు వచ్చిన మాట బాధ, వీడు చెప్పాడు కదా బయలుదేరే ముందు చెప్పాడు, ఆగిపోయాడు. నిజంగానే ఆయన బుక్ చేసుకొని వెళ్ళలేదు కదా, ఆ ఫ్లైట్ యాక్సిడెంట్లో మొత్తం ఇది అయిపోయింది, బ్లాస్ట్ అయిపోయింది. వాచ్మెన్ని పిలిచాడు, ఐదు లక్షలు చేతులు పెట్టాడు. పెట్టి నేను ఉద్యోగం మానేశానని చెప్పాడు. ఎందుకు ఐదు లక్షలు ఎందుకు ఇచ్చాడు, ఉద్యోగం ఎందుకు మానేయమన్నాడు అంటే, ఐదు లక్షలు నేను బ్రతకడానికి నువ్వు కారణమయ్యావు, ఫ్లైట్ యాక్సిడెంట్ అవుతుందని చెప్పావు, అది బ్లాస్ట్ అయిపోయింది, నేను బతికిపోయా. కానీ నువ్వు రాత్రిపూట చేయాల్సిన పని ఏంటి, నిద్రపోకుండా చూడాలి కదా నైట్ వాచ్మెన్ అంటే, నిద్రపోతేనే నీ కల వచ్చింది, సో కాబట్టి నీ ఉద్యోగాన్ని మనం పనికిరావు అని చెప్పి ఉద్యోగాన్ని నుంచి తీసేసేట.
<laughs>
అంటే మనం చేయవలసినటువంటి పని చేయకుండా ఇంకేదో చేస్తూ ఉన్నాము అంటే అది ఆగిపోతుంది. అంటే భగవంతుడి సంకల్పం ఉంటేనే అక్కడ ఏదో చెడు జరగబోతుంది, నీకు మంచిది కాదు నాయన, నువ్వు ఆగిపో అని చెప్పి చెప్తే ఆపుతున్నాడు
కొన్నిసార్లు దేవుడు వేరే వాళ్ళ తరపున కూడా చెప్పే అవకాశం ఉంటుంది
తప్పనిసరిగా. అమ్మ ఇప్పుడు చాలామంది సింపుల్గా చెప్తా, ఒక మాట చెప్పాలంటే ఇంట్లో తల్లిదండ్రుల మాట వినండి చాలు, రెండు మాట వద్దు. తల్లి ఎప్పుడు కూడా మన చెడు అయితే కోరుకోదుగా కదా. మా అమ్మ, నేను నిజంగా చెప్తున్నాను అమ్మ, నేను దానికి ప్రత్యక్ష తార్కాణం. మా అమ్మగారు, అమ్మ నేను ఇట్లా ఊరు వెళ్తున్నాను, వద్దురా నాన్న అంది అంటే నేను అట్లా మొదట్లో నా చిన్నప్పుడు హే అంతే అంటుందిలే ఏం పర్లేదని బయలుదేరేవాడిని. గుంటూరు నుంచి విజయవాడ ముప్పై కిలోమీటర్లు నాన్న. పొద్దున్నే మా ఫ్రెండ్ పుట్టినరోజు ఒకరోజు విజయవాడ అమ్మవారు కనకదుర్గ దర్శనం చేసుకుందామని వెళ్తున్నాను. వద్దు నాన్న బండి మీద వద్దు నాన్న, బస్సులో వెళ్ళండి నాన్న అంది. మా అమ్మ అంతా అంటుందని బండి మీద వెళ్ళాం. ముప్పై కిలోమీటర్ల మధ్యలో పదమూడు పంచర్లు పడ్డాయి. ఇంకేం చెప్పాలి చెప్పు. మరి తల్లి మాట అక్కడ ఆపిందిగా,
అవును అంతే,
ఆపినప్పుడు ఆగాలిగా, బుద్ధి తెచ్చుకోవాలిగా, కదా.
తెచ్చుకోలేదు కదా
పదమూడు పంచర్లు, నా ముప్పై కిలోమీటర్ల దూరంలో పదమూడు పంచర్లు పట్టడం అంటే సామాన్యమా?
ఇంకా వెళ్ళాలని ఇంట్రెస్ట్ కూడా చచ్చిపోయింది.
ప్రతి ఊరికి ఆగడం, పంచరించుకోవడం, స్టెప్ని మార్చుకోవడం, వెళ్ళిపోవడం, ఇదే పరిస్థితి. ఆరింటికి బయలుదేరితే ఏడింటికి విజయవాడలో ఉండాల్సిన వాళ్ళం మధ్యాహ్నం పన్నెండున్నరకి విజయవాడ అమ్మవారి దర్శనం అయింది. అంటే మా అమ్మగారు చెప్తూనే ఉన్నారు, వద్దురా నీకు ఈ ప్రయాణం కరెక్ట్ కాదురా, బస్సులో పోరా, నీకే రకమైన బాధ ఉండదురా అని. తల్లిదండ్రుల మాట వింటే బాగానే ఉంటుందిగా. ఈ మాటలు వినం మనం, ఇవన్నీ కాదు, భగవంతుడు మాత్రం నిందిస్తాం.
అవును.
అప్పుడు కూడా నాకేమనిపిస్తుంది, ఛీ అమ్మవారు దర్శనం చేసుకోవడానికి పోతుంటే పదమూడు సార్లు పరిచయ పంచర్ చేస్తుంది అమ్మవారు, అక్కడ మా అమ్మ చెప్పిన మాట గుర్తు రావడంలా,
దేవుడు ఇట్లా చేస్తారు.
ఇట్లా దేవుడు ఎందుకు ఆపుతున్నాడు అని దేవుడి మీద కోపం వస్తుంది మనకి కదా.
అవును.
అదే ఆ అవివేకంలోనే బ్రతుకుతున్నాం కాబట్టి మనకేం కావాలో భగవంతుడికి తెలుసు కాబట్టి నిజంగా ఆ రోజు నేను చెప్తున్నాను, ఉదయం ఆరింటి దగ్గర నుంచి పన్నెండు గంటల వరకు ఆ రోజు మొత్తం విఐపి దర్శనాలు తప్పితే నార్మల్ దర్శనాలు లేవుట ఆ రోజు.
మొత్తం విఐపి దర్శనాలే.
మీరు టైంకి వెళ్ళారు.
మేము పన్నెండున్నర ఫ్రీ అయిపోయింది, వెళ్ళిపోయాం.
అవునా?
అమ్మవారు ఎందుకు ఆపింది మరి? పదమూడు పంచర్లు ఎందుకు వేయించింది? నా దగ్గరకు వచ్చి ఎంతసేపు ఏం వెయిట్ చేస్తారా, సరదాగా పంచర్లు వేయించుకుంటూ రాండి రా అని చెప్పి పదమూడు పంచర్లు చేసుకుంటూ తీసుకెళ్ళింది.
ఇక్కడే రండి రండి
ఇక్కడ మమ్మ మాట, అక్కడ అమ్మవారి అనుగ్రహం, రెండు సింక్ అనేయా లేవా మనకి?
అంతే. ఓకే.
అలాగే భగవంతుడు మనకి ఏం కావాలో ఆయనకి తెలుసు. అమ్మ నువ్వు ఏది ఇస్తే తీసుకుంటా అని చెప్పి సంకల్పం చేసి చేయండి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఆమె మనకేమి ఇవ్వాలో చక్కగా ఇస్తుంది. ఒక మాట చెప్తాను అన్న, అమ్మ మనోవాంఛాబల సిద్ధ్యర్థం అని చెప్పి గుళ్ళో పంతులు గారు సంకల్పం చెప్తారు. బా నాకు ఈ అరటిపండు ఆకలేస్తుంది, అరటిపండు దొరికితే బాగుండు, అయిపోయింది మనోవాంఛ, అందరితో కట్. నీకు కావాల్సింది ఏంది? ఎంతో ఐశ్వర్యం కావాలని వచ్చావు గుడికి.
అవును,
మనోవాంఛ ఏంటి? అప్పటికప్పుడు ఉన్నది, ఆకలేస్తుంది, దేవుడి దగ్గర అరటిపండు కనబడుతుంది, బా అరటిపండు దొరికితే బాగుండు, నాకు ఇస్తే బాగుండు, తింటే అయిపోతుంది, ఆకలి తీరిపోతుంది అనుకుంటాం కదా. మనోవాంఛ అనేటువంటి మంత్రానికి అక్కడ అయిపోయింది, ఇంకా నెక్స్ట్ లేదు, ఇక నెక్స్ట్ లేదు.
కోరిక అక్కడిది అయిపోయింది
మనోవాంఛ కాకుండా నాకేం కావాలో నీకు తెలుసు తల్లి, నువ్వు ఇవ్వు నేను తీసుకుంటాను అంటే అన్నీ ఆవిడ ఇస్తుంది. అరటిపళ్ళు కాదు, అరటి తోట ఇస్తుంది ఆవిడ
అంతే.
కదా. కాబట్టి సంకల్పం మీద ప్రధానం కంటే, మన ఆలోచన కంటే అమ్మవారి మీద భక్తితో చేస్తే అన్నీ వస్తాయి. భక్తితో మన సంకల్పం చేస్తే మన సంకల్పం మాత్రమే నెరవేరుతుంది. కానీ మనకి అమ్మవారిని అంతకంటే ఇంకెక్కువ ఇవ్వాలనుకుంటే నువ్వు కోరుకున్నదే ఇస్తుంది, అక్కడ అయిపోయింది అంతేగా.
అవును,
కానీ అవి ఇవ్వాలనుకున్నంత ఇవ్వగలిగితే నువ్వు దాచిపెట్టడానికి బీరువాలంటే ఇల్లే చాలు, అవునా?
అంతే అండి.
సో కాబట్టి సంకల్పం అమ్మవారికి వదిలేసేయండి, మన మనస్సుని భగవంతుడి మీద భక్తితో చేయండి, కావలసినవన్నీ ఇస్తుంది, ముక్తిని కూడా ప్రసాదిస్తుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.